M news కి స్వాగతం. మండపేట బూరుగకుంట చెరువుగట్టుపై వేంచేసి ఉన్న శ్రీ అన్నపూర్ణాదేవి నిత్య అన్నదాన సేవా సమితిలో అన్నపూర్ణాదేవి సమేత అమృత లింగేశ్వర స్వామి వారి ఆలయ చైర్మన్ కాశిన వెంకటేశ్వరరావు సతీమణి భ్రమరాంబ పెళ్లి రోజును పురస్కరించుకొని వృద్ధులకు వికలాంగులకు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కిసాన్ సెల్ కార్యదర్శి రెడ్డి రాజబాబు చేతుల మీదుగా అన్నదానం చేశారు. మండపేట బూరిగకుంట చెరువుగట్టుపై వేంచేసి ఉన్న అన్నపూర్ణాదేవి ఆలయంలో ఆలయ చైర్మన్ కాశిన వెంకటేశ్వరరావు తమ కమిటీ సభ్యులతో కలిసి దాతల సహకారంతో ప్రతిరోజు మధ్యాహ్నం నిరుపేదలకు అన్నదానం చేస్తున్నారు. ఈ రోజు ఆలయ చైర్మన్ కాశిన వెంకటేశ్వరరావు తన వివాహ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని తన సతీమణి భ్రమరాంబతో కలిసి ఆలయంలో పూజ నిర్వహించి నిరుపేదలకు అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కిసాన్ సెల్ కార్యదర్శి రెడ్డి రాజబాబు, సొసైటీ చైర్మన్ పెంకే గంగాధర్, పట్టణ శెట్టిబలిజ సంఘం అధ్యక్షులు పంపన శ్రీనివాస్, ఎల్లారమ్మ ఆలయ చైర్మన్ లేగా వెంకన్న, పట్టణ ప్రముఖులు గోరు అన్నారం, పిఠాపురం సత్యనారాయణ, విరాట్ రాజు, దాసరి సత్యనారాయణ, ముక్కా దాలియా, దుగ్గిరాల రాంబాబు, లక్ష్మీపతి, కుక్కల శ్రీనివాస్, కనక మల్లేశ్వరరావు, సుబ్రహ్మణ్యం ఆలయ కమిటీ సభ్యులతో కలిసి ముందుగా అన్నపూర్ణ ఆలయంలో పూజారి ప్రసాద్ పూజలు నిర్వహించారు. అనంతరం ముఖ్య అతిథులు చేతుల మీదుగా అన్నపూర్ణాదేవి నిత్య అన్నదాన సమితిలో అన్నదానం చేసి వడ్డన నిర్వహించారు.
ఓం నమ శివాయ, ఓం నమో అన్నపూర్ణాదేవి నమః. ఈ రోజుని అన్నపూర్ణాదేవి గుడి కట్టిన సందర్భంలో ఎంతో బాగా అలాగే అన్నదానం కూడా పెట్టాలని చెప్పి అనుకున్నారు. ఈ రోజుకి ఈ గుడి కట్టిన సంవత్సరానికి కార్యరూపం దాల్చింది. దీంట్లో చెప్పుకోదగ్గది ఏంటంటే వీళ్ళు ఇరవై ఒక్క మంది సభ్యులు ఉన్నారు. మన కాసిన వెంకటేశ్వరరావు గారు ధర్మకర్త సందర్భంగా ఆయన ఆధ్వర్యంలో ఇరవై ఒక్క మంది కమిటీ సభ్యులు కష్టపడి తిరిగి గుడి ప్రారంభించడం ఒక ఎత్తు అయితే, ఇవాళ నిత్యాన్నదానం అంటే మండపేటలో ఎక్కడా లేదు. ఎక్కడెక్కడో పెద్ద పెద్ద గుళ్ళో ఉంటాయి, మన తిరుపతి కానీ అన్నవరం కానీ ఇతరత్ర కోటిపల్లి కానీ ఇలాంటి చోట్ల ఉంటాయి. అలాంటిది ఇక్కడ మండపేటలో మొట్టమొదటిసారిగా ఒక బీసీ కమ్యూనిటీకి సంబంధించి వీళ్ళు వీళ్ళ దగ్గర ఉన్నా లేకపోయినా నలుగురు సహకారం తీసుకుని వాళ్ళు నిత్యాన్నదానం పెడుతున్నారంటే చాలా గొప్ప. వీళ్ళని ఆదర్శంగా కూడా తీసుకోవాలి అందరూ. లేని వాళ్ళకి ఎప్పుడో వారానికి రెండు మూడు సార్లు పెడుతున్నారు, వారానికి ఒకసారి పెడతారు చాలా చోట్ల, వారానికి రెండు మూడు సార్లు పెడతారు. ఇది అలా కాదు, ఒక దేవుడి కార్యక్రమం, దేవుడికి సంబంధించిన గుడికి సంబంధించిన కార్యక్రమం, దీనికి నిత్యంగా నిత్యాన్నదానం పెడుతున్నాం అంటే చాలా గొప్ప. దీని నిధులు కూడా భక్తులు అంత సంతోషంగా ఇస్తున్నారు. అన్నపూర్ణాదేవి గుడి కడతాం ఏ టైంలో ప్రారంభించారో ఆ టైం చాలా మంచి వేళ విశేషం. ఇది ఇంక అలా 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 ఇంప్రూవ్ అయ్యి పెద్ద గుడి స్థాయికి, అంటే నిత్యాన్నదానం జరుగుతుంది అంటే ఎంతమంది వచ్చినా పెట్టి స్థాయికి ఈ గుడి వెళ్ళాలి, వీళ్ళ కృషి ఫలించాలి. ఈ గుడి కట్టిన సందర్భంలో వీళ్ళ పేర్లు ఎప్పుడు నిత్య ఈ ఈ కార్యక్రమం జరుగుతున్నంతసేపు, ఈ గుడి ఉన్నంతసేపు ఈ కట్టే నిర్వాహకులు కానీ, కమిటీ మెంబర్లు కానీ, ఈ ఇతర పెద్దలు కానీ, దీన్ని సహకరించిన ఎంతోమంది ప్రముఖులు కానీ, ఇతర కులస్తుల్లో కానీ అందరూ వాళ్ళందరూ పేరు చిరస్థాయిగా ఉంటుందని చెప్పి ఆశిస్తూ మన కాశీ వెంకటేశ్వరరావు గారి పెళ్లి రోజు ఈ రోజుని ఈ రోజు ఇంకా ఘనంగా ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నాడు ఆయన. వాళ్ళ ఇంట్లో పెళ్లి జరిగితే ఎలాగైతే చేస్తారో కార్యక్రమం అలాగ అన్ని రకాలతోటి భోజనాలు పెట్టి ఈరోజు ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ప్రతి రోజు కూడా నిత్య అన్నదానం జరుగుద్ది. ఇదే విధంగా బాగా జరగాలని చెప్పి ఆశిస్తూ మాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ అందరి పెద్దలకి, ఈ గుడికి సంబంధించిన ట్రస్ట్ మెంబర్స్కి కానీ, ఈ గుడికి సహకరించిన పెద్దలందరికీ కానీ, ఇక్కడ ఉన్న వేవర్స్ పెద్దలు కానీ, లేకపోతే మిగతా MANDAPETA లో ఉన్న పెద్దలందరికీ కూడా కృతజ్ఞత ఉంటామని చెప్పి మనం చేసుకుంటాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.